రైతులారా, మట్టిలోనే పంట జీవితం ఉంది. మట్టి బాగుంటే పంట బాగుంటుంది. అంటే మట్టిని ప్రేమించాలి, దానిని చంపేయకుండా కాపాడుకోవాలి. ఇది నీ చేతిలోనే ఉంది. నీ భవిష్యత్తు కూడా దాని మీదే ఆధారపడి ఉంది. మట్టి అంటే పంటకు పునాది. మట్టిని అర్థం చేసుకోవడం ఎందుకు అవసరం? మట్టి లేకపోతే పంట లేదు. ఎకరానికి 1000 రూపాయలు పెట్టాలి కానీ మట్టిని కాపాడుకోవడంలో అలసత్వం వద్దు. వర్షం, ఎండ, గాలి ఇవన్నీ మట్టిని నాశనం చేస్తాయి. కానీ మీరు జాగ్రత్తలు తీసుకుంటే మట్టి మీకు చాలా సహాయం చేస్తుంది. ఒక్కసారి మట్టి స్వభావం పోతే తిరిగి తీసుకురావడం చాలా కష్టం. మట్టి కుదింపు వల్ల కలిగే నష్టాలు చాలా ఉన్నాయి. గాలి, నీరు వెళ్ళే మార్గాలు తగ్గిపోతాయి. అదేవిధంగా మొక్క యొక్క వేరు భూమిలోకి దిగడం, చొచ్చుకుపోవడం కష్టమవుతుంది. మట్టి గట్టి అయిపోతుంది. మీరు ట్రాక్టర్ అని ఇంకా పెద్ద పెద్ద మెషినరీతో వర్క్ చేయడం వల్ల సాయిల్ కంపాక్షన్ జరుగుతుంది, మట్టి కుదింపు జరుగుతుంది. మట్టి గట్టి అవడం వల్ల పంట ఎదుగుదల ఆగిపోతుంది. అదేవిధంగా మట్టి యొక్క జవసత్వాలు తగ్గుతాయి. జవసత్వాలు తగ్గడం వల్ల దిగుబడి పడిపోతుంది. ఏటా మట్టి పొరలు తరిగిపోతున్నాయి. ఎక్కువగా ట్రాక్టర్ వాడడం వల్ల మట్టి గట్టి పడుతుంది. వర్షపు నీరు మట్టిని కుట్టేస్తుంది. ఎరువులు ఎక్కువగా వేయడం వల్ల జీవజాలం నశించిపోతుంది. వీటి నుంచి బయటపడాలంటే జీవామృతం వాడండి, పంటల మార్పిడి చేయండి, డ్రిప్ సిస్టమ్ అమలు చేయండి, మట్టిని ల్యాబ్లో టెస్ట్ చేయించుకోండి. అదేవిధంగా పచ్చిక పంటలు వేసుకోండి. మట్టిలో జీవం ఉంటే నీ జీవితంలో సంపద ఉంటుంది. రైతులారా, నీ చేతుల్లోనే నీ భవిష్యత్తు ఉంది. నీ పంట, నీ ఆదాయం అన్నీ మట్టిపై ఆధారపడి ఉన్నాయి. ప్రతి గింజలోని జీవం మట్టికి ఇచ్చే ప్రేమ మీదే ఆధారపడి ఉంది. రైతు జీవితాన్ని మార్చాలంటే ముందు మట్టిని మార్చాలి.
రైతు.